టాలీవుడ్ కాంట్రవర్సీ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మపై కేసు నమోదు చేసిన ప్రకాశం జిల్లా మద్దిపాడు పోలీసులు ఈ కేసులో కీలక అడుగు వేశారు. మద్దిపాడు పోలీస్ స్టేషన్లో IT చట్టం కింద కేసు నమోదైన విషయం తెలిసిందే. కేసు విచారణ వేగవంతం చేసిన పోలీసులు హైదరాబాద్లోని వర్మ నివాసానికి వెళ్లి ఆయనకు నోటీసులు అందజేశారు. ఈ నెల 19వ తేదీన మద్దిపాడు పోలీస్ స్టేషన్కు రావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. అయితే రామ్ గోపాల్ వర్మ పైన మద్దిపాడు TDP మండల ప్రధాన కార్యదర్శి రామలింగం ఫిర్యాదు చేయగా ఆయన ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. వ్యూహం సినిమా ప్రమోషన్లలో భాగంగా TDP అధినేత, ప్రస్తుత ఏపీ సీఎం, నాటి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు పైన, లోకేష్, Nara Brahmani పైన వారి వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా రామ్ గోపాల్ వర్మ Social Media లో పోస్టులు పెట్టారు. RGV చేసిన అనుచిత పోస్టులపై మద్దిపాడు TDP మండల ప్రధాన కార్యదర్శి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు ఆధారంగా పోలీసులు IT చట్టం కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న క్రమంలో పోలీసులు విచారణకు రావాలని నోటీసులు ఇచ్చారు. కాగా గతంలో వైసీపీ ప్రభుత్వానికి మద్దతుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోసం రామ్ గోపాల్ వర్మ చంద్రబాబును పదే పదే టార్గెట్ చేశారు. ఏకంగా చంద్రబాబును నెగిటివ్ క్యారెక్టర్ గా తన సినిమాలో చూపిస్తూ వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారు. Social Media లో కూడా చంద్రబాబును పదే పదే టార్గెట్ చేసి తీవ్ర స్థాయిలో చంద్రబాబుపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు. ఇదిలా ఉంటే ఇప్పటికే చంద్రబాబు, పవన్, లోకేష్లపైన అనుచిత వ్యాఖ్యలు చేసి పోస్టులు పెట్టిన వైసీపీ కార్యకర్తలను అరెస్టులు చేస్తున్నారు. Social Media వేదికగా రెచ్చిపోతున్న వారిపైన కేసులు పెడుతున్నారు. ఈ క్రమంలోనే తాజాగా ఏపీ పోలీసులు రామ్ గోపాల్ వర్మకి కూడా షాక్ ఇచ్చి ఆయనపై కేసు నమోదు చేసి దర్యాప్తు మొదలుపెట్టారు. ఇందులో భాగంగా నోటీసులు ఇచ్చారు. మరి రామ్ గోపాల్ వర్మ ఈ నోటీసులపై ఎలా రియాక్ట్ అవుతారో అన్నది తెలియాల్సి ఉంది. ఆయన విచారణకు హాజరవుతారా లేదా అన్నది ఆసక్తిని కలిగిస్తుంది.